నమస్కారం, జనవిజన్ కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సుడిగాలి పర్యటనలు చేశారు. గంభీరావుపేట మండలం గోరింటాల గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy, TPCC coordinator Sangeetham Srinivas, Gandhirao, పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శ్రీనివాసాయ మంగళం అస్తు శ్రీరస్తుర కస్తూరి వాసిన వాసితూరసి శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
అప్పుడు తిరుపతి కూడా కొన్ని విషయాలు చెప్పిండు, విజయ్ కూడా కొన్ని అంశాలు చెప్పినట్టు సందర్భం. మహేంద్రన్న గుడి ప్రాంతంలో పుట్టిపెరిగిన వాడిగా అనేక సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ప్రయత్నం చేసే క్రమంలో ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మాచులు సీతక్క గారి ఆధ్వర్యంలో ఇటీవల మంజూరు కాబడినటువంటి రోడ్లు, బ్రిడ్జీలకు సంబంధించినటువంటి అంశంకి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో బ్రిడ్జి కావాలని చెప్పని మీరు కోరినటువంటిది చాలాసార్లుగా డిమాండ్ ఉంది. గతంలో అనేక మార్లు కొబ్బరికాయ కొట్టి కూడా బ్రిడ్జి మంజూరు ఇవ్వలేదని చెప్పని అంటున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ మనం 60 లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేసుకోగలిగినాం. అంటే ఆనాటి అంచనాలతో ఉన్నటువంటి 60 లక్షలు మరి ఇప్పుడు ఏదైతే పైప్ లైన్తో నిర్మాణం చేసుకుంటే మరి ఉధృతమైన బాగా వచ్చినప్పుడు కొట్టుకుపోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని హై లెవెల్ వంతెనగా మార్చుకుంటే బాగుంటుందని చెప్పని మరి మహేందర్ రెడ్డి గారు కానీ అదేవిధంగా గాంధీరావు గారు చెప్పడం, ఇప్పుడు అధికారులతో మాట్లాడితే మరో 30 లక్షల రూపాయలు అయితే దీన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది హై లెవెల్ వంతెన అని చెప్పనమాట. ఈ గారు ఎక్కడున్నారు? ఎస్టిమేట్ పెంచి 30 లక్షలు మరొకటి తప్పనిసరిగా సీతక్క దగ్గరికి నేనెంతనో వారు కూడా అంతే, అక్కడ గాంధీరావు గారు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా దాన్ని పెంచి మనం చేసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మాతో కొబ్బరికాయ కొట్టించారు కాబట్టి, ఇప్పుడు మా మీద బాధ్యత ఉంది కాబట్టి, మాట ఇచ్చిన తర్వాత తప్పకుండా ముందుకు పోయేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళం కాబట్టి తప్పనిసరిగా 60కి 30 కలుపుతూ, కాదంటే ఇంకా 5 అయినా కలుపుతూ, ఇంకా 10 అయినా కలిపేటువంటి బాధ్యత తీసుకొని ఈ బ్రిడ్జి నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం కావడం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ ముందుకు పోతామని వాటి సందర్భం చెప్తూ, ఈ రోజు రైతు పండుగ దినోత్సవం, రైతు పండుగ దినోత్సవాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ శాఖ మాచులు మన తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో మహబూబ్నగర్లో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరు మంత్రులు వెళ్తారు, మేము కూడా అక్కడికి వెళ్లాల్సి ఉండే. ఈరోజు సాయంత్రం 4 గంటలకు అన్ని రైతు వేదికల దగ్గర కూడా ఈరోజు లైవ్ లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వినడానికి కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఒక విషయాన్ని ఇక్కడ ఉన్నట్టు రైతు సోదరులకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నా. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు రుణమాఫీ అని 2014 నుంచి 18 4 ఏళ్లకు ఒకసారి ఇచ్చిర్రా, 4 సార్లు ఇచ్చారు. అది కూడా పావులా పావులా తప్ప మిత్తికే పోయింది తప్ప అసలు ఊరంటే సందర్భం ఆనాడు అయితే 2018 నుంచి రైతు సోదరులు చెప్పింది నిజం. 2018 నుంచి 23 ఏది మన ఎన్నికలు వచ్చే వరకు కూడా మళ్ళీ 1 లక్ష రుణమాఫీ అని చెప్పి ఇంచుమించు 10,000 కోట్లు రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టి ఈరోజు కేవలం వాళ్ళ 10 ఏళ్లలో ఇచ్చింది ఎన్ని వేల కోట్లు ఆలోచన చేస్తే మనం 20 రోజుల్లో 18,000 కోట్లు ఇచ్చినాం. అది కూడా రైతుకు రుణ విముక్తిని చేసినాం, పాస్ పుస్తకం విడుదల చేసినాం, మన కొత్తగా ఆ పాస్బుక్ ఇచ్చినాం. ఇంకా కొంతమంది ఉన్నారు గొర్రంటాలు కూడా ఇంకా 5-6 వెళ్తారు కావచ్చు, 2 లక్షల లోపు ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళు అంటే 11 మంది ఉన్నారు. ఎందుకున్నారంటే ఆనాడు బ్యాంకర్లు తప్పిదం వల్ల, అంటే 12 నెంబర్లు ఉంటాయి ఆధార్ కార్డు, వాడు 13 వేసి 9 వేసిండు. ఇంకోటి ఏమో తండ్రి పేరు మీద భూమి ఉంటే భార్య పేరు మీద లోన్ ఇచ్చారు, లేదు ఒకరు రేషన్ కార్డు లేదు, ఇట్లా అయిపోయింది. వాళ్ళు కూడా ఇవ్వాలని చెప్పండి 2 లక్షల లోపు రుణమాఫీ ఎవరికైతే మనం మాట ఇచ్చినామో ఆ 2 లక్షల లోపు రుణమాఫీ రైతుకు ఇవ్వడానికి అవకాశం ఉంది. బహుశా నాకు విశ్వాసం ఉంది ఈ రోజు గిట్ట ప్రకటిస్తాడేమో అక్కడ మిగతా వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పాలి. నాకున్నటువంటి సమాచారం మేరకు రైతు ప్రకటిస్తారు. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తుంది. ఆనాడు రైతుకు కరెంటు ఉచితమన్నాం రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఇదే కేసీఆర్ కేటీఆర్ తండ్రి తెలుగుదేశం ఉన్నాడు. ఏమన్నాడు అన్నాడు? బట్టలు ఆరేసుకోవడానికి కరెంట్ ఉంటుందా తీగలాలన్నాడు. ఇచ్చినావా లేదా?
ఎస్సీ వర్గీకరణ తీర్పును రివ్యూ చేయాలనే డిమాండ్తో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో రేపు జరగబోయే మాలల సింహగర్జన కార్యక్రమానికి జిల్లాలోని మాలలంతా అధిక సంఖ్యలో తరలి రావాలని కోరుతూ సిరిసిల్లలో మాల మహానాడు నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా మాలలు వివిధ వాహనాల ద్వారా మధ్యాహ్నం 12 గంటల వరకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ కు చేరుకోవాలని మాల మహానాడు జిల్లా కన్వీనర్ తుంగ శివరాజ్ కోరారు. కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు నాలుక సత్యం, న్యాయవాది సంటి సుజీవన్, మాందాల శ్రీనివాస్, సిరిగిరి మురళి, మంగ కిరణ్, అంగూరి సుధాకర్, పెరుమల రాజశేఖర్, ఎర్ర ఆగేష్, గొట్టె రవి తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా మాల మహానాడు నా మాల సోదరులందరికీ జైభీములు. మరి రేపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో తలపెట్టినటువంటి మాలల సింహ గర్జన సభకు మరి సిరిసిల్ల జిల్లా నుండి మరి అధిక సంఖ్యలో మాలలు ఇంటికిద్దరు చొప్పున రావాలని మరి సిరిసిల్ల జిల్లా ఐక్యవేదిక తరపున పిలుపునిస్తున్నాం. రేపు మన ఆత్మగౌరవ సభను మరి ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మండల బాధ్యులకు మరి జిల్లా బాధ్యులు మరి ఒకరినొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ మరి వారు వారు మాట్లాడుకున్నటువంటి వెహికల్స్ను మరి మంచిగా తీసుకొని మరి భోజనాలు కూడా మీరే ప్రిపేర్ చేసుకొని రావాలని చెప్పి పిలుపునిస్తూ రేపటి జరగబోయే మన ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
రేపు హలో మాల చలో సికింద్రాబాద్ అనే కార్యక్రమం ఏదైతుందో దాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి మాలలు ఆ యొక్క సభను విజయవంతం చేయాలని మాల మహానాడు పక్షాన మేము అందరి పక్షాన కోరుతున్నాం. దయచేసి మిత్రులారా, మాల సోదరులారా, సోదరమణులారా, విద్యార్థులారా, ఎందుకంటే ఈ యొక్క సభ మన ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటిది. దీంట్లో మనం పాల్గొని మన సత్తా ఏందో నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా రేపు ఉదయమే ఈ యొక్క సభకు బయలుదేరి మరి ఈ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాము. జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాల కుల బాంధవులకు తెలియజేయనిది ఏమనగా, రేపు ఆదివారం రోజున మధ్యాహ్నం 1 నుంచి జరిగేటువంటి సికింద్రాబాద్ భారీ బహిరంగ సభకు ఇంటికొక మాల హలో మాల చలో సికింద్రాబాద్ పేరిట జరిగేటువంటి సభకు మీరందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని, మన ఆత్మగౌరవ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములై సభను విజయవంతం చేయాలని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా ఐక్యవేదిక తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్. జై భీమ్.
తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు Sudheer Reddy, Satavahana university vice chancellor professor Umesh కుమార్లు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా వేరువేరుగా రాజన్నను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారికి ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు శేషవస్త్రం కప్పి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
భావేన లింగేస్మిన్ సన్నిధిం గురు స్వామి పార్వతి రాజరాజేశ్వర కార్తీక మాసమందు దర్శనము లభించింది. ఆశీర్వచనాన్ని ప్రసాదించు తండ్రి. శివాయ గురవే నమః. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసోర్చతార్చందోత్రగా అర్చత ప్రార్చతా సుమంగళీర్యం వధూరిమాగం సమేత
జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ విస్తరణకు జిల్లా కార్యవర్గం నడుం బిగించింది. సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య సూచన మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం ఆధ్వర్యంలో నూతన కమిటీలను ఈ రోజు ప్రకటించారు. జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా సంభ ఎలేందర్ నియమించగా, వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా దురిశెట్టి అరుణ్ తేజాచారి, వేములవాడ రూరల్ మండల అధ్యక్షులుగా దాని తిరుపతి, వేములవాడ అర్బన్ మండల ప్రధాన కార్యదర్శిగా చిగుర్ల పరశురాం, సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా గడ్డం నరేష్ అందజేశారు.
ఐక్యత, బహుజన ఐక్యత, జై బీసీ.
బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు నియామక పత్రం అందజేసిన రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు మేకల పరశురాం గారికి, అలాగే జాతీయ అధ్యక్షుడు నా ఆర్ కృష్ణయ్య గారికి, తోటి సభ్యులకు, మండల అధ్యక్షులందరికీ కృతజ్ఞత తెలుసు. బీసీలు అణగారిపోతున్న కాలంలో ఆర్ కృష్ణయ్య గారు చాలా సంవత్సరాలుగా బీసీ ఉద్యమం చేపట్టి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసిన నిజ నాయకుడు. కాబట్టి వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో నిజంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా ఎండగడుతూ మేము ప్రతి విలేజ్ విలేజ్ పోగుతుంటూ ప్రతి గ్రామాన కూడా, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గాలలో కూడా దీన్ని బీసీ ఐక్యతను చాటుతాం. అలాగే ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకెళ్లి బీసీలకు న్యాయం జరిగేలా చేస్తామని చెప్పేసి మా అధ్యక్షుని ఆధ్వర్యంలో కానీ, ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో కానీ ఖచ్చితంగా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటాం, మేము ముందుండి పనిచేస్తాం. ప్రతి ఏ పార్టీలకు అనుకూలంగా లేకుండా ఒక బీసీ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఏ పార్టీని మేము కించపరచడానికి మీకు ఇది కాదు, బీసీ ఉద్యమం ఇది. బీసీలకు జరుగుతున్న అన్యాయం మీదనే మేము అందరం పోరాడతాం. కాబట్టి వారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన
ఈరోజు వేములవాడలో బీసీ సంక్షేమ సంఘం బంధువులు అందరి సమక్షంలో వివిధ మండలాల అధ్యక్షుల వారిని, మండల కమిటీలని నియామక పత్రాలు అందజేయడానికి ఇటీ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి గౌరవ జిల్లా అధ్యక్షుల వారు మేకల పరశురాం గారికి సాధారణ ఆహ్వానం తెలియజేస్తూ, ఇటీ కార్యక్రమాన్ని బీసీ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి అణగారిక వర్గాల్లో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ, మన బీసీ హక్కుల గురించి కానీ, మనం కోల్పోతున్న మన యొక్క అంటే మన లీగల్ సమస్యలు కానీ అన్నిటికీ తెలియజేసి మన వాళ్ళకి మనం ఉన్నాము అని చెప్పేసి ధైర్యం చెప్పి మన హక్కులు మనం సాధించుకున్నామని చెప్పేసి చట్టసభలలో కానీ ప్రతి ప్రతి సందర్భంలో మన బీసీ వాళ్ళు అత్యధిక మెజారిటీ ఉన్నాము, కానీ మనము పదవులు పొందలేకపోతున్నాము. ఏదేమైనా కానీ మనం ఐక్యంగా ఉండి పోరాడితేనే తప్ప మన పదవులు మనం సాధించుకోలేం. కాబట్టి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ప్రతి ఒక్కరికి మన హక్కులు మనం తెలియజేయడానికి కొరకు విస్తృతంగా ఉద్యమాన్ని చేపట్టాము. అందులో మండల కమిటీలు, జిల్లా కమిటీలు, జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తనకున్నటువంటి హక్కులు తెలియజేసే విధంగా, అందరికీ సమాన న్యాయాన్ని పంచే విధంగా రిజర్వేషన్ల పరంగా మనం మన పదవులు సాధించుకోవడానికి కొరకు మనము చేస్తున్న ఈ పోరాటాన్ని నేను ముందుండి పాల్గొని అందరికీ సర్వీస్ ఇస్తా అని చెప్పేసి ఇటు కార్యక్రమం.
జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు మండలాల్లో మండల కమిటీలు మరియు నియోజకవర్గ కమిటీలు ఎన్నుకోండి. ఈరోజు ముఖ్యంగా నియోజక ఇన్ఛార్జిగా అరుణ్ తేజాచారి గారిని, సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఎలేందర్ గారిని, వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడిగా దాన తిరుపతి గారిని, అదేవిధంగా చందుర్తి మండల ప్రెసిడెంట్గా అమరబండ ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సో గ్రామాలలోకి వెళ్ళి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గ్రామ గ్రామాల్లో బీసీలను చైతన్యవంతంగా తీసుకోవాల్సిందిగా తగు సూచనలు తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ప్రధాన కార్యదర్శి గోపి గారికి, అధికార ప్రతినిధి రమేష్ గారికి, కార్యదర్శి మల్లేశం గారికి, నరేందర్ గారికి మరియు వివిధ హోదాలో ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తమ ఊరికి సబ్ స్టేషన్ మంజూరు చేయడం పట్ల కాంగ్రెస్ నాయకులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో సబ్ స్టేషన్ మంజూరు పట్ల కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vemulawada market committee chairman Rondi Raju హాజరయ్యారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ శంకరరావు రాములు, నాయకులు పారకుర్తి పరశురాం, వంగపల్లి మల్లేశం, మల్లయ్య, శంకర్, రోమాల ప్రవీణ్, రాజు, సంజీవ్, సంపత్ గ్రామస్తులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఆసియా నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ ప్రదాత, ప్రదాత, తెలంగాణ
నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆసీన నాయకత్వం, ఆసీన నాయకత్వం.
జై కాంగ్రెస్. ఆసియా నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీన నాయకత్వం. జై కాంగ్రెస్. ఆల్సీనన్న గారి నాయకత్వం, ఆల్సీనన్న గారి నాయకత్వం. నువ్వు అట్లుండు.
మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చొరవతో, అదే పద్ధతిలో భట్టి విక్రమార్క గారి చొరవతో పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మన నూకలమర్రికి ఇంత పెద్ద సబ్ స్టేషన్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించిన ఆది శ్రీనివాస్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేస్తూ వారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నాం.
రూపాయలు సబ్ స్టేషన్ మంజూరు చేసిన మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆసినన్న గారికి, అదేవిధంగా మన మండల్ అధ్యక్షులు సీనన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ రంగు వెంకటేశన్న గారికి, అదేవిధంగా డైరెక్టర్ పాలకుర్తి పరసన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ శంకరవ్వ బొడ్రాములు గారికి, అదేవిధంగా మన కార్యకర్తలకు, నాయకులకు, నూకలమర్రి గ్రామ సభ్యులందరికీ, అక్కల చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం చెప్తూ ఈ పెద్ద ఎత్తున సబ్ స్టేషన్ శాంక్షన్ చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి చొరవతో ఈ ప్రాంత చిరకాల వాంఛ అయినటువంటి నూకలమర్రి గ్రామానికి సబ్ స్టేషన్ మంజూరు చేసినందుకు ఈరోజు గౌరవ మండలాధ్యక్షులు వకులాభరణం శ్రీనన్న గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఈ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రులు రొండి రాజు గారికి, అట్లాగే ఈ గ్రామ శాఖ అధ్యక్షులు డైరెక్టర్ గారికి, అట్లాగే ఈ ప్రాంత మాజీ ఎంపీటీసీ మరి బొడ్డు రాములు గారికి, అట్లాగే ముఖ్య నాయకులు మల్లేశం గారికి, మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నూకలమర్రి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గౌరవ శాసనసభ్యుల గారికి పెద్ద ఎత్తున మరి పాలాభిషేకం చేయడం జరిగింది. వారికి ఈ ప్రాంత ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నూకలమర్రి గ్రామానికి చిరకాల వాంఛ అయినటువంటి దశాబ్ద కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతాంగానికి ఆనాడు ఎన్నికల్లో పెద్దల ఆది శ్రీనివాస్ గారు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ ప్రాంతానికి తప్పకుండా నేను గెలిచినట్టయితే మరి సబ్ స్టేషన్ తీసుకొచ్చేటువంటి బాధ్యత తీసుకుంటానని చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్న శాసన సభ్యులకు ఈ గ్రామం రైతాంగం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి గ్రామ శాఖ అధ్యక్షులైనటువంటి పరశురాములు గౌడ్ గారికి, అదేవిధంగా మా ఎంపీటీసీ బొడ్డు రాములు శంకరరావు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రెండు రాజు గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ అయినటువంటి రంగు వెంకటేశం గారికి, అదేవిధంగా మరి బీసీసీఎల్ అధ్యక్షుడైనటువంటి మల్లేశం గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మరి కార్యకర్తలందరికీ, మరి రైతాంగానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఏదైతే గత టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల దాదాపు 2 విడతల సెస్ డైరెక్టర్ ఎలక్షన్ జరిగినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతానికి సబ్ స్టేషన్ తీసుకొస్తాం, ఈ ప్రాంతం యొక్క రైతాంగాన్ని కోరికలు తీర్చామన్నటువంటి వాగ్దానం చేసినటువంటి వాళ్ళు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాట మార్చినటువంటి సందర్భంగా, అదేవిధంగా ఆనాడు ఎన్నికల్లో భాగంగా అంతకుముందు మరి రమేష్ బాబు కూడా 2-3 సార్లు మాట ఇచ్చి తప్పిన సందర్భంగా ఏదైతే మరి ఇచ్చిన మాట మీద నిలబడి దేశం మరి మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారిని, పొన్నం ప్రభాకర్ గారిని సంప్రదించి మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ఈ ప్రాంతానికి సబ్ స్టేషన్ తీసుకొచ్చినటువంటి మరి పెద్దల ఆదిశీనన్న గారికి, ప్రభుత్వ విప్ గారికి ఈ గ్రామం నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామ అభివృద్ధి లోపల తప్పకుండా పాలు పంచుకుంటాడని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి అదేవిధంగా రైతాంగం అంతా కూడా మరి ఆలోచన చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ కాలయాపన చేసే పార్టీ కాదు. అసొంటి పార్టీలను కూడా మీరు నమ్మవద్దని, వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేసినా కానీ నమ్మే పరిస్థితిలో కూడా రైతాంగం ఉండకూడదని, అదేవిధంగా ఈ రోజు కూడా మరి రుణమాఫీ గురించి సీఎం గారు కూడా ఒక ప్రకటన చేయబోతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఆలయంలో కార్తీక మాసం వేడుకలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు ఆలయంలో లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, అష్టోత్తర కలశ పూజలు నిర్వహించారు. సాయంత్రం 6 గంటలకు స్వర్ణముఖి నదికి గంగా హారతుల కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటితో ముక్కంటి క్షేత్రంలో కార్తీక మాసం వేడుకలు ముగిశాయి.
స్వామి, ఆ ఎర్ర గొడుగు తీసావే, గొడుగు తీసా. ఒక సెకండ్ మడిచే. ఓకే, ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి. స్వాములు.
కలుపు కలుపు, తట్ట కలుపు, తట్ట తడువు స్వామి, తట్టకు తట్టితే తట్టితే
స్వామి, ఎస్పీఎఫ్ తంది కెమెరా కట్టాము, నాకు వ్యూ కూడా రావాలి కదా. వాళ్ళు ఆడిపోతలేదు అంటే అదే.
మావా కలుపు మావా, హరి బావా తట్ట తీసుకుని కలుపు, కుంకుమ కలుపు, కలుపు,
చెయ్యి చెయ్యి, వాళ్ళు ఆడిపోతలేదు.
కలుపు స్వామి, నువ్వు కలుపు స్వామి. ముంచాయి తట్ట ముంచు. అయ్యా తట్టింది అయ్యా, ఇంకా ఉండా చూడు స్వామి, పసుపు కుంకుమ ఇంకా ఉండదు స్వామి, పసుపు కుంకుమ ఇంకా ఉండదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.